హాయ్ అండి, welcome back to Storybook Audio. ఈ కథ నచ్చితే లైక్ చేయండి. చిట్టి వెనక్కి తిరిగి చూసేసరికి వీర తన వైపే చూస్తున్నాడు కోపంగా. చిట్టి, ఈ డేంజర్ వాడి మాటలేని మళ్ళీ ఇరుక్కున్నా, ఈసారి ఏకంగా పైకి పార్సిల్ కడతాడా నన్ను? సుబ్బు మాయం. సింహ ఫోన్ లిఫ్ట్ చేసి హలో హలో అంటూ వెళ్ళిపోయాడు. కాళీ, చింటూ ఇందాక చాక్లెట్స్ అడిగావు కదా, రా కొనిపెడతా అంటూ ఎత్తుకోగానే చింటూ నేనెప్పుడు అడిగాను అంది కళ్ళు గుండ్రంగా తిప్పుతూ. కాళీ నిన్ను అడిగావులే పద అంటూ మింటూ చేయి పట్టుకొని పరుగో పరుగు. వీర వాళ్ళ ముగ్గురిని చూస్తూనే ఉన్నాడు. సురేఖ సమీర్ పద టాబ్లెట్ వేసుకుందు కానీ అంటూ తీసుకెళ్ళింది. ఇంకా మిగిలింది డీడీ పాప చిట్టి బాబు. విశిష్ట చప్పట్లు కొడుతూ వెరీ గుడ్ చిట్టి, అచ్చు నేను చెప్పినట్లే చేసావంది. వీర సీరియస్గా విశిష్ట వైపు లుక్కిచ్చి చైర్లో కూర్చుని కాళ్ళు చాపి రేయ్ మళ్ళీ చేరా అన్నాడు చిట్టి వైపు కొరా కొరా చూస్తూ. చిట్టి ఏంటి సార్ అని అడిగాడు అమాయకంగా ఫేస్ పెట్టి. వీర రేయ్ ఏ యాక్టింగ్ ఆపువే, ఫస్ట్ రోజే కనిపెట్టాను యాక్టింగ్, అసలు గతం మర్చిపోయిన వాడివి మాతో ఎందుకుంటావు, ఎప్పుడో వెళ్ళిపోయేవాడివి. చిట్టి కనిపెట్టాడు. ఇంకా లాభం లేదనుకొని పరిగెత్తుకుంటూ వచ్చి వీర కాళ్ళ మీద పట్టుకొని అన్నా నన్ను క్షమించు, ఇదంతా మేడం చెప్తేనే చేశాను, నా తప్పేం లేదన్నా అంటూ కళ్ళలో నుంచి నీళ్ళు కార్చడానికి ట్రై చేశాడు నమ్ముతాడా అనుకొని. విశిష్ట వీర దగ్గరకు వచ్చి అవును ఇందులో చిట్టి తప్పు ఎంత మాత్రం లేదు, నేను తను వద్దంటున్నా ఆ రోజు నాతో తీసుకెళ్ళాను, ఇంకా యాక్షన్ చేయమని కూడా నేను చెప్తేనే చేశాడంది లో వాయిస్తో. వీర ఆహా, ఆ రోజు నిన్ను నాతో తీసుకెళ్ళి రూమ్లో పడుకోబెడితే నెక్స్ట్ డే నీకు మెలకు వచ్చేసరికి వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయారు, ఈలోపు నువ్వెప్పుడు చెప్పావు తనకి యాక్షన్ చేయమని అంటూ ఇద్దరి వైపు మార్చి మార్చి చూశాడు. చిట్టి ఏడుస్తుంటే విశిష్ట డల్లైపోయింది. వీరా సినిమాలో యాక్ట్ చేయి, గొప్ప నటివవుతావు, కానీ నువ్వు గమ్మునుండు అంటూ చిట్టితో నువ్వు చేయరా, అవును అందరినీ బాగానే అనుకరించావు కానీ మీ మేడంని వదిలేసావా పాపం అన్నాడు సీరియస్గా. చిట్టి అసలు మేడం వచ్చాకే కదన్నా నీ చేతిలో మూడింది. వీరా చూసావా జాన్ వీడి బుద్ధి మొత్తం నీ మీదకే తోస్తున్నాడు, ఇలా కాదు కానీరా నీకు పనిష్మెంట్ ఇస్తున్నా, నువ్వు రోజు నాలాగే మాట్లాడాలి, సీరియస్గానే ఉండాలి, నవ్వినట్లు కానీ ఎగురుతున్నట్లు కానీ కనిపించకూడదు, అంతేకాదు ఏదైనా తింటున్నా కూడా సీరియస్గానే ఉండాలి, వీటిలో ఏదైనా తప్పాలి అదే నీకు ఆఖరి రోజు అవుతుంది, వెళ్ళు వెళ్ళి టీ పెట్టు అన్నాడు. చిట్టి బొక్కలే అనుకుంటూ వెళ్ళిపోయాడు. రే చిట్టి, ఇప్పుడు డాన్ బాబు వేరే మూడ్లో ఉన్నాడు కానీ బతికిపోయావు. బట్ అన్ని రోజులు ఒకేలా ఉండవు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. తననే కామ్గా చూస్తున్న విశిష్టని ఒక్కసారిగా లాగేసరికి వచ్చి ఒళ్ళో పడుకుంది. ఇద్దరు కళ్ళు కలిశాయి. విశిష్ట లేవబోతుంటే, జాన్ చూసావుగా అందరికీ నేనంటే భయం, మరి నీకు అని అడిగాడు మాఫియా ఫేస్తో. విశిష్ట పైకి లేచి, ఏదైనా ఎక్కువైతే మనకే మంచిది కాదని మా బామ్మ చెప్పేది. అందుకే పెళ్ళికి ముందు మిమ్మల్ని చూస్తే భయం వేసేది. మీరు కనిపించకూడదు అనుకుంటూ బయటకు వచ్చేదాన్ని. కానీ ఇప్పుడు రోజు మిమ్మల్ని చూడాలి కదా, ఇంకెందుకు భయపడ్డమని తగ్గించా అంటూ గార్డెన్లోకి నడుస్తుంటే వీర తన వెనకే వచ్చి విషిని తన వైపుకి తిప్పుకొని మెడలో నెక్లెస్ పెట్టి మెడ మీద ముద్దు పెట్టాడు. విశిష్ట తన వైపు కోపంగా చూస్తుంటే, కోపంలో నువ్వు చాలా బాగుంటావు జాన్ అంటూ పెదవులు అందుకోపోతుంటే ఫోన్ రింగ్ అయింది. వీర చూస్తే అన్నోన్ నెంబర్ అనుంది. విశిష్ట ఇదే ఛాన్స్ అనుకొని వీరం తోసి అమ్మయ్య అనుకుంటూ వెళ్ళిపోయింది. వీర లిఫ్ట్ చేయగానే ఓ అమ్మాయి నవ్వు వినపడింది. వీర చిరాగ్గా కట్ చేశాడు. మళ్ళీ ఫోన్ రింగ్ అయింది. వీర లిఫ్ట్ చేసి, ఏయ్ ఎవరే నువ్వు అని అడిగాడు పిచ్చి కోపంతో. అవతల క్యాండిడేట్ ఎవరో కాదు మన ఐస్. ఏంటిది గ్రేట్ విలన్ వీరా నెంబర్ నాకు తెలుసా నేనా నీ కోపం? వీరా, నాతో ఫోన్ మాట్లాడే ధైర్యం చేశావంటే నా నెంబర్ సంపాదించడం పెద్ద కష్టం కాదు. షబాష్, నువ్వు తోపని తెలుసు కానీ పెళ్ళైందని విన్నా కంగ్రాట్స్. వీరా, నీ తొక్కలో కంగ్రాట్స్ నాకు అవసరం లేదు. ఎందుకు ఫోన్ చేశావో నువ్వెవరో అది చెప్పు అన్నాడు విసుగ్గా. నేనెవరో తర్వాత తీరిగ్గా చెప్తాలే, కానీ నీకు విషయం చెప్దామని ఫోన్ చేశా. నువ్వెంతో ఇష్టపడి కష్టపడి పెళ్లి చేసుకున్నావు విశిష్ట. నిన్ను కనీసం తన వేలు కూడా తాకనిస్తుందా? చెప్ లేదు కదా. ఎందుకో తెలుసా? తనకు ఆల్రెడీ వాళ్ళ బావతో అఫైర్ ఉంది, అందుకే. వీర మధ్యలో అందుకుని అవుతా. అవునా, అయితే ఏంటి ఇప్పుడు? అదేంటి వీరా, నేను నీ భార్యకి వేరే వాళ్ళతో అఫైర్ ఉందన్నాను, నువ్వు నిషాని కదూ? అఫైర్ అంటే అక్రమ సంబంధం. వీరా, ఏ నువ్వెప్పటికీ నాకు కనపడకు, ఎందుకంటే నా జాన్ గురించి తప్పుగా మాట్లాడినందుకు నా చేతిలో చచ్చిపోతావంటూ కాల్ కట్ చేశాడు. ఫాస్ట్గా పైకి వెళ్ళేసరికి విశిష్ట మెడలో నెక్లెస్ డ్రెస్సింగ్ టేబుల్ మీద కనపడింది. విశిష్ట బెడ్రూమ్లో నుంచి వస్తూ వీర వైపు చూసి, అదిగో మీరు తెచ్చిన నెక్లెస్ అంది. అసలే ఆ ఫోన్ కాల్తో ఇరిటేట్ అయిన వీర, ఎందుకు తీసేసావు అని అడిగాడు సీరియస్గా. అది మీరు కష్టపడి సంపాదించింది కాదు, ఎక్కడి నుంచో దొంగతనం చేసి వచ్చింటారు, అందుకే తీసేశాను. వీర ఎలా తెచ్చినా రేపు నీ పుట్టినరోజుని తీసుకొచ్చా అన్నాడు సీరియస్గా. విశిష్ట చేతులు కట్టుకుని, ఓ పుట్టినరోజు కదా, మీరు అటువంటి తప్పు పని చేయకుండా 10 రూపాయలు సంపాదించి పూలు కొని తీసుకురండి, నేను తీసుకుంటా అంది కూల్గా. వీరా జాన్, మళ్ళీ అడుగుతున్నా, ఆ నెక్లెస్ పెట్టుకుంటావా లేదా? విశిష్ట పెట్టుకోను అంటూ వెళ్ళిపోతుంటే వీరా ఆ నెక్లెస్ తీసుకొని విశిష్టను ఫోర్స్గా లాగి గోడకు లాక్చేసి మెడలో పెట్టాడు. అవునులే, మీకు ఏదైనా బలవంతంగా చేయడం తీసుకోవడమే తెలుసు. వీరా జాన్, నాకు తెలిసి ఫస్ట్ టైం పుట్టినరోజు గిఫ్ట్ నీకే ఇచ్చా. నీకు గిఫ్ట్ ఇవ్వడానికి మీ ఇంట్లో వాళ్ళు ఉండొచ్చు, కానీ నాకంటూ ఉంది నువ్వు మాత్రమే. I love you John అంటూ హగ్ చేసుకున్నాడు. విశిష్ట అలాగే ఉంది. వీర తన చెవిలో, జాన్ నాకు ఇలా ప్రేమించడమే వచ్చు, నువ్వు ఎలా అనుకున్నా నాకు నష్టం లేదు అంటూ విశిష్ట బొగ్గు మీద ముద్దు పెట్టి తనని వదిలి వెళ్ళి టీ తీసుకురా అంటూ టీవీ ఆన్ చేసి సోఫాలో కూర్చున్నాడు. విశిష్ట కిందకెళ్ళి టీ తీసుకొచ్చి వీరకిచ్చింది. తన ఫోన్ తీసుకుని బయటికెళ్ళింది. మెసేజ్ ఫ్రమ్ ఓపెన్ చేసింది. Hi Vishi, how are you అని ఉంది. విషి, వైయా? డాన్ బాబు నెక్లెస్ తెచ్చాడు, రేపు నీ బర్త్డే కదా అందుకు తెచ్చుంటాడు, సూపర్ అంటారు. ఆహా బాగానే గెస్ కొట్టావు, బట్ నేను రిజెక్ట్ చేసా. వయ్యా? అదేం కష్టపడితే లేదు అందుకు. ఓ కమన్ విషి, తను ఒక దొంగ, అలాగే తెస్తాడు. నీకు అతను తెచ్చిన దాంట్లో తప్పు కనపడుతుంది, బట్ నాకు నీ మీద అతనికి ఉన్న ప్రేమ కనపడుతుంది. అది నాకు అర్థమైంది, నా మీద ప్రేమతోనే తెచ్చాడంటుంది విషి. అలా అని ఇప్పుడు నేను అది యాక్సెప్ట్ చేస్తే ప్రతిదీ అలాగే తెస్తాడు, అప్పుడు మనం అనుకున్నట్లు అతను మారేదెలా? నీ పాయింట్ కరెక్టేరా బంగారం, కాదన్ను, బట్ చెప్పే విధానం ఒకటి ఉంది. ఏదైనా కన్విన్స్ చేయాలి అంతేకాని అలా గిఫ్ట్ని యాక్సెప్ట్ చేయకపోతే అతను బాధపడతాడు. విషి బాధపడతాడా? ఇంకేదైనా చెప్పు. హలో డిజైనర్ పాప, బాధ ఎవరికైనా ఉంటుంది, బట్ కొంతమంది ఎక్స్ప్రెస్ చేయరు, లోపలే బాధపడతారు. అందులో ముందుండేది నీ డాన్ బాబు. అండ్ ఇంకో విషయం, నీ గిఫ్ట్ ఇవ్వడానికి బోలెడు మంది ఉన్నాం, పాపం వీరికి నువ్వు ఒక్కదానివే. ఏయ్ ఇదే డైలాగ్ తను అన్నాడు. చూసావా, తనకి అన్ని ఫీలింగ్స్ తెలుసు, బట్ ఎక్స్ప్రెస్ చేయడం రాదు అంతే. వన్స్ నువ్వు నేర్పించితే మనం అనుకున్న చేంజ్ కూడా మొదలవుతుంది. ఓకే బాయ్ బాయ్ అంటూ విశిష్ట ఏదో ఆలోచిస్తూ లోపలికెళ్ళి వీర పక్కనే కూర్చుని, అవును నా బర్త్డే అని మీకెలా తెలుసు అని అడిగింది. వీర నీ గురించి ఆ మాత్రం తెలుసుకోలేకపోతే ఈ వీర ఎందుకు? విశిష్ట అంతేకాని చెప్పనంటారు. అంతేనా వీరా?
ఏది రెండోసారి చెప్పటం నచ్చదు. విశిష్ట ఇష్ ఓకే, అది వదిలేయండి, మీరు రేపు నాతో గుడికి రావాలి. వీర ఎక్కడికి అని అడిగాడు టీవీ వైపు చూస్తూ. విశిష్ట గుడికి. వీర ఎందుకు? విశిష్ట అయ్యో అదేం ప్రశ్న, గుడికి ఎవరైనా ఎందుకు వెళ్తారు? నాకు తెలీదు, నేను ఎప్పుడూ పోలేదు. సరే నేనే చెప్తా, ఏదైనా స్పెషల్ అకేషన్ వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది, అందుకు వెళ్తారు. ఓహో అలా వెళ్ళకపోతే చెడు జరుగుతుందా? ఉఫ్ అని తల పట్టుకుని అలా కాదు, మనకు అన్నీ ఇచ్చేది దేవుడు కదా, అందుకే పుట్టినరోజు నాడు వెళ్ళి thanks చెప్పాలి. వీర ఓ నీకంటే తల్లిదండ్రుల ఫ్యామిలీ మంచి చదువునిచ్చాడు కాబట్టి thanks చెప్తే ఓకే, కానీ నాకేం ఇవ్వలేదు, అందుకే నేను రాను. విశిష్ట వీర చేతిని తన చేతిలో తీసుకొని నన్ను ఇచ్చాడు కదా అందుకైనా మీరు రావాలంది. డాన్ బాబు షాప్స్ టీడీ పాపరాక్స్. నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ అదే పనిగా మోగుతుంటే విశిష్ట లేచి ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళింది. Video call from Suchitra. ఆనందంగా లిఫ్ట్ చేసింది. సురేంద్ర సుచిత్ర ఇద్దరు ఒకేసారి హ్యాపీ బర్త్డే బంగారం అన్నారు ఆనందంగా. Thank you so much మామయ్య, అత్త నీకు కూడా. విచిత్ర వైషు అంటూ పిలిచింది. వైషు వచ్చి సీరియస్గా హ్యాపీ బర్త్డే అనగానే విశిష్ట అంతకన్నా సీరియస్గా thanks అంది. సిద్ధు వచ్చాడు. పెళ్లి తర్వాత విశిష్టని ఇంతవరకు ఫేస్ చేయలేదు, అందుకే మొహమాటంగా hi Vishi, Vishishta how are you అని అడిగాడు. విశిష్ట మాత్రం చాలా కూల్గా చాలా నార్మల్గా I'm fine బావా, నువ్వెలా ఉన్నావని అడిగింది. I'm also fine, many more happy returns of the day అన్నాడు నవ్వుతూ. Thank you బావా అంటుంది విశిష్ట. విషి బంగారం అతను లేడా అని అడిగాడు. ఆయన ఇంకా నిద్ర లేవలేదు మామయ్య. సిద్వేషులు ఒకరినొకరు చూసుకొని అబ్బో ఆయన అనుకున్నారు. సుచిత్ర విషి టైంకి తింటున్నావా, అతను బాగా చూసుకుంటున్నాడా అని అడిగింది. విశిష్ట వైషు వైపు సీరియస్గా లుక్కిచ్చి అతన్ని నేను ఏమైనా చిక్కిపోయానా అని అడిగింది. సురేంద్ర ఏం లేదు, ఇంకా చెప్పాలంటే మీ ఇంట్లో ఉన్నప్పటికన్నా బొద్దుగా అయ్యా. విశిష్ట అంతే, అతను నన్ను బాగా చూసుకుంటున్నాడనే కదా అంటూ కళ్ళెగరేసింది. సురేంద్ర నవ్వుతూ ఎస్ ఎస్ అన్నాడు. మిగతా ముగ్గురు నో ఆన్సర్. వీరికి మెలకు వచ్చి చూసేసరికి విశిష్ట కనపడలేదు. లేచి బయటకు వచ్చి చూసేసరికి ఫోన్ మాట్లాడుతూ కనపడింది. నా జాన్ని నా నుంచి దూరం చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు అనుకుంటూ వచ్చాడు. యూకే పీపుల్ ఒక్కసారిగా వీరని చూశారు. సురేంద్ర ఏం వీర బాగున్నావా అని అడిగాడు నార్మల్గా. వీర బాగోలేను, అయితే నువ్వు వచ్చి బాగు చేస్తావా అని అడిగాడు విసుక్కుంటూ. సుచిత్ర ఏయ్ how dare you, నువ్వు అదుపులో పెట్టుకో లేకపోతే అంటూ వేలు చూపించి అమ్మో భయం వేస్తుంది నిన్ను చూస్తుంటే అనాలా అంటాడు వీర. వెళ్ళవమ్మా వెళ్ళు అంటూ మోహన్ చిట్లించాడు. సిద్వైషులో ఒక్కసారి ఏయ్ అంటూ చెయ్యి చూపించేసరికి అత్త నేను మళ్ళీ కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేసి వీర వైపు కోపంగా చూసింది విశిష్ట.
వీర కాలర్ వెనక్కి తోసి దించు ఆ చూపు, నాకు నచ్చదు అన్నాడు సీరియస్గా. నాకు నచ్చలా మీరు మా మామయ్యని అలా అంటాం అంది అంతే సీరియస్గా. నాకు నచ్చలా వాళ్ళు నీకు ఫోన్ చేయటం. నా బర్త్డే కాబట్టి చేశారు, మీకు నచ్చలేదని నిల్చోవద్దు నవ్వొద్దు అంటే జాంతానయ్య అంటూ లోపలికి వెళ్ళింది. అరగంట తర్వాత స్నానం చేసి వచ్చి ఆరెంజ్ కలర్ వర్క్ శారీలో జుట్టు తుడుచుకుంటూ బయటకు వచ్చింది. వీర తననే చూస్తూ నోరు తెరిచాడు. వీర పక్కనే కూర్చొని తల తుడుచుకుంటూ జుట్టు అటు ఇటు వేస్తుంటే జుట్టు చివర అంచుల నుండి నీటి బిందువులు వీర మొహం మీద పడుతుంటే లోకంలోకి వచ్చాడు. విశిష్ట వైపు చూసేసరికి ఆరెంజ్ కలర్ శారీకి కరెక్ట్గా సరిపోయింది. విశిష్ట సన్నని నడుము పింక్ ఆరెంజ్ కలిపి మిక్స్డ్ రొమాంటిక్ కలర్. అయితే డాన్ బాబు ఫ్రీజ్ అయ్యాడు. చేయి తీసి నడుము మీద వేయబోతుంటే విశిష్ట లేచి వెళ్ళిపోయింది. తన వెనకే వెళ్ళాడు. విశిష్ట అద్దం ముందు నిలబడి జడేసుకుంటే వెనక నుంచి వెళ్ళి హగ్ చేసుకోబోయాడు. విషయ అంటూ గొంతు వినపడింది. టైంకి వచ్చేసాడు దరిద్రుడు అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. ఖాళీ వచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు విషయ అన్నాడు. కింద కేక్ కట్టింగ్ ఉందిరా, సమీర్ సురేఖ వెయిట్ చేస్తున్నారన్నాడు. విశిష్ట నవ్వుతూ ఆయన రెడీ అవ్వగానే ఇద్దరం కలిసి వస్తాం. ఖాళీ ఎవడు వీరా, వాడు రాడు, ఇలాంటివి నచ్చవు. అవునా చూద్దాం, నువ్వు వెయిట్ చేయన్నా. ఖాళీ సరే చూద్దామంటూ వెళ్ళిపోయాడు. అవునా అమ్మ ఫోన్ చేయలేదు, బామ్మ తాతకు కూడా గుర్తులేదా అనుకుంటూ గౌతమికి ఫోన్ చేసింది. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయడం లేదు. మళ్ళీ చేస్తా, నో యూస్. ఏమైందంటూ తాతయ్యకి ఫోన్ చేసింది. స్విచ్ ఆఫ్ వచ్చింది. నాన్నకి చేస్తే అమ్మ వద్దులే అనుకుంది. Flight to UK. Phone పెట్టేశాక సురేంద్ర సుచి నువ్వు బర్త్డే రోజు బంగారాన్ని బాధ పెట్టావన్నాడు సీరియస్గా. సుచిత్ర అంటే వాడు నిన్న అలా అంటం బాగానే ఉంది అంతేనా? అవును డాడ్, వాడు ఎలా పడితే అలా మాట్లాడాడు కాబట్టి మమ్మీ ఫుల్ ఇచ్చింది. సురేంద్ర మీ అందరికీ ఒక విషయం చెప్తా, జాగ్రత్తగా వినండి. అతను అన్ఎడ్యుకేటెడ్, పేరెంట్స్ కూడా మాస్ ఏరియాలో పుట్టి పెరిగాడు, అలాగే మాట్లాడతాడు, అది మనం రిసీవ్ చేసుకోవడంలో ఉంటుందన్నాడు. సుచిత్ర అలా అని ఏది పడితే అది వాగితే ఊరుకునేది లేదు అంటూ గాజులు వెనక్కి తోసింది. వైషు అందుకుని అవును మామయ్య, అక్క మొహం చూసి అతన్ని ఏం చేయలేకపోతున్నాం, లేకపోతే ఎటటా అక్క మొహం చూసి నువ్వు ఉంది యూకేలో, వాళ్ళుంది ఇండియాలో, వెళ్ళినా కూడా నువ్వేం చేయలేవు. నేను ఫెవికాల్ కొనుక్కొచ్చా, వేరే విశిష్టులను అతికిస్తా ఎప్పటికీ విడిపోనంతగా. సురేంద్ర మీరు అసలు వాళ్ళకి మధ్యకి వెళ్తే నేను ఒప్పుకోను. విశిష్ట అతన్ని యాక్సెప్ట్ చేస్తే మీ బాధ ఏంటి అంటూ కోపంగా చూసి వెళ్ళిపోయాడు ముగ్గురు. సుచిత్ర సరే రేపే మీ రిసెప్షన్, పద మెహందీ పెడతా, నువ్వు అన్నీ రెడీ చేసుకో అంటాడు సిద్ధు. మళ్ళీ అది కనపడలేదు ఇది కనపడలేదు అంటే మాత్రం అయిపోతావు నా చేతిలో అంటూ వెళ్ళిపోయింది. వైషు బావా ఆ వీరిని ఏదైనా చేయాలి, నాకు అతన్ని చూస్తుంటే పిచ్చి కోపం వస్తుంది. సిద్ధు నాకు కూడా ఒక ఐడియా వచ్చిందంటూ ఏదో చెప్పాడు. అది విని వైషు సూపర్ బావా అంది షేక్ హ్యాండ్ ఇస్తూ. అంత పెద్ద హెల్ప్కి ఇంత చిన్న షేక్ హ్యాండా అంటూ నో అంటూ సీరియస్గా చూశాడు. వైషు మరి సిద్ధు లిఫ్ట్ చూపిస్తూ ఇది అనగానే బావా మొహం అద్దంలో చూసుకో పో అంటూ వెళ్ళిపోయింది. రేపు రిసెప్షన్లో నేను ఇచ్చే గిఫ్ట్కి నువ్వు ఫిదా అయిపోతావు, లవ్లో పడిపోతావు. ఆ తర్వాత చూడు సిద్ధులోని రొమాంటిక్ హీరో బయటికి వస్తాడనుకుంటూ విజిలేసుకుంటూ వెళ్ళాడు. నాకు డౌటే ఎక్కడో కొడుతుంది.